వాలంటరీ థింకింగ్ అంటాం. అంటే మనం అనుకొని చేస్తాము. ఓకే, మనం ఇప్పుడు ఏదైనా అడ్జస్ట్ చేసుకోవాలి, ఇవన్నీ మనకి వాలంటరీ థింకింగ్లో వస్తుంది. దాని కాకుండా హ్యాబిట్స్ కానివ్వండి, ఏదైనా ప్రాసెస్ మనకి రిపిటిషన్లో కానివ్వండి, the neural networks subconscious mind అన్నట్టుగా డివైడ్ చేస్తాం. ఓకే, అందులో ఏంటంటే ఆల్రెడీ అన్ని ఫామ్ అయిపోయి ఉంటాయి. Just say it and it will do it. మీరు డ్రైవింగ్ చేస్తారు కదా? సో మీరు డ్రైవింగ్ ప్రతిసారి నేను బ్రేక్ చేయాలి, క్లచ్ చేయాలి అన్నట్టు ఏమి ఉండదు.
తెలియకుండా.
నడుస్తూ ఉంటుంది, we are doing it అంతే. Because అదంతకదే సిగ్నల్స్ తీసుకుంటుంది ఐస్ నుంచి, ముందర ఎవడు వస్తున్నాడు అని అదంతకదే తీసుకుంటుంది. దీంట్లో కొత్త ఎఫర్ట్ ఏమి ఉండదు. సో the first effort ఎప్పుడు ఉంటుంది అంటే మనం నేర్చుకునేటప్పుడు ఉంటుంది. ఇట్లా వచ్చినప్పుడు ఇంత టర్న్ అవ్వాలి, ఇట్లా వచ్చినప్పుడు ఇలా చేయాలి. Once the network is formed, మనం చేయాల్సిన అవసరం లేదు. So that
మనం డ్రైవ్ చేసేటప్పుడు కూడా జనరల్లీ మన మన ఇంటికి మనం రైట్ వెళ్ళాలి అని అన్నప్పుడు, అంటే మనకి తెలియకుండా మనం ఏదో ఆలోచిస్తూ ఉంటాం, బట్ మనం తెలియకుండా మనం ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాం.
That is what I so network ఒకసారి ఫామ్ అయిన తర్వాత, ఆ పర్టికులర్ ప్రాసెస్ సంబంధించింది ఒకటి పాత్వే ఫామ్ అయితే, దాన్ని మనం దాన్ని సపరేట్గా ఎనర్జీ పెట్టాల్సిన అవసరం లేదు. It is a nature's అంటే ప్లానింగ్ అన్నట్టు. ఒకసారి మనం ఒకటే యాక్షన్ చేయగలం వాలంటరీగా. ఓకే, అంటే ఇప్పుడు ఇది చేయాలి అనుకున్నప్పుడు అదొకటి యాక్షన్ చేయగలం, బట్ సబ్ కాన్షియస్ మైండ్లో we can do it. So you can think something else, మళ్ళీ మనం డ్రైవ్ చేస్తూ కూడా ఉండొచ్చు. సో that is అంటే ప్రతిసారి మనం వాలంటరీగా థింక్ చేయడం అంటే ఏమవుతుందంటే మోర్ ఎనర్జీ స్పెండ్.